ఢిల్లీలోని నెప్సారాయి ప్రాంతం. ఉదయం ఐదు గంటలు. చలికాలం కావడంతో పెద్దగా సందడి లేదు. ఓ ఇంట్లో మాత్రం అలజడి మొదలైంది. ఆ ఇల్లు నేషనల్ లెవెల్ బాక్సర్ అర్జున్ ఇల్లు. ఢిల్లీ తరపున బాక్సర్గా ఫైట్ చేశాడు అర్జున్. రెండుసార్లు సిల్వర్ మెడల్ కూడా సాధించాడు. అతని వయసు ఇప్పుడు ఇరవై ఏళ్ళు. ఢిల్లీ యూనివర్సిటీలో బీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఉదయం నిద్ర లేవగానే దేవుడికి దండం పెట్టేశాడు. బెడ్రూమ్లోని షెల్ఫ్లో ఉన్న మిలిటరీ కత్తి తీసుకున్నాడు. ఆ కత్తి తన తండ్రిది. అర్జున్ తండ్రి రాజేష్ కుమార్ మిలిటరీలో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయనకు ఆ కత్తి ఓ జ్ఞాపకం. ఆ కత్తి చాలా పదునుగా ఉంటుంది. దాన్ని ఎన్నోసార్లు పట్టుకుని చూసిన అనుభవం అర్జున్ది. కానీ తండ్రి మాత్రం దాన్ని టచ్ చేయొద్దని చెప్పేవారు. దాని మీద ఆర్మీ అని రాసుంటుంది. దాన్ని తీసుకుని పక్క గదిలోకి వెళ్ళాడు. తన అక్క ఇరవై మూడేళ్ల కవిత గాఢ నిద్రలో ఉంది. వేగంగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. తల వరకు దుప్పటి కప్పుకొని ఉంది. ఓసారి మోహన్ చూశాడు. ఆ తర్వాత వేగంగా పొడవైన కత్తితో మెడలో పొడి చేశాడు. ఆ తర్వాత కత్తిని తీసి దుప్పటితో శుభ్రం చేశాడు. మరోపక్క తన సోదరి రక్తం చిందిస్తూ చేయితో సోదరుడిని పిలుస్తోంది. కానీ అర్జున్ అసలేమీ పట్టించుకోలేదు. కసిగా చూస్తూ బయటికెళ్లిపోయాడు. వస్తూ వస్తూ తలుపులు కూడా వేసేశాడు. సరాసరి పైగదిలోకి వెళ్లిపోయాడు. బెడ్రూమ్ మీద నాన్న ఒక్కడే ఉన్నాడు. అమ్మ లేదు. ఎక్కడికి వెళ్ళిందా అని చూశాడు అర్జున్. బాత్రూంలో లైట్ వేసింది. అమ్మా అన్నాడు. లోపల నుంచి ఏంటని అడిగింది నలభై ఆరేళ్ల కోమల్. ఏం లేదులే అమ్మా అన్నాడు అర్జున్. తల్లి వచ్చే లోపు నిద్రలో ఉన్న నాన్న కదులుతూ ఉన్నాడు. దగ్గరకు వెళ్లి రెండేసార్లు మెడలో వేగంగా పొడిచాడు. అతని తండ్రి గట్టిగా అరిచాడు. తల్లి ఏమైందని బాత్రూంలో నుంచి బయటకొచ్చింది. మెడ నుండి కత్తిగాయంతో వచ్చిన రక్తం చిందుతూ ఉంది. నోట్లో నుంచి కూడా వస్తుంది రక్తం. ఆ సీన్ చూసి తల్లి వణికిపోయింది. ఆమె బయటకు పరిగెత్తడానికి ప్రయత్నించింది. కానీ అర్జున్ కోపంగా చూశాడు. తల్లి గట్టిగా కేకలేస్తోంది. అరిస్తే నిన్ను కూడా చంపేస్తాను, నువ్వు అరవద్దని బెదిరించాడు. ఆమె సరేనని కొడుకును చూసి వణికిపోయింది. కానీ కొద్దిసేపటి తర్వాత దగ్గరకు వచ్చి అర్జున్ తల్లిని కూడా మెడలోనే పదే పదే రెండుసార్లు పొడిచాడు. ఆమె కింద పడగానే వెనక్కి కూడా చూడకుండా తలుపేసి కిందికి వచ్చాడు. గ్రౌండ్ ఫ్లోర్లోని బాత్రూంలోకి వెళ్లి బట్టలు మార్చుకున్నాడు. రక్తం ఉన్న కత్తిని బాగా కడిగాడు. ఇదివరకు నాన్న ఎక్కడైతే దాచుకున్నాడో అదే ప్లేస్లో పెట్టేశాడు. ఇక ఉదయం ఐదున్నర గంటలకు మార్నింగ్ వాక్కు వెళ్లడం అర్జున్కి బాగా అలవాటు. వెళుతూ వెళుతూ స్నానం చేసే ముందు రక్తం అంటిన బట్టలను ఓ ప్లేస్లో ఉంచాడు. వాటిని ఓ కవర్లోకి తీసుకుని బయటకు వచ్చాడు. మెయిన్ గేట్ వేసేసి ఏమీ తెలియనట్టు వెళ్లిపోయాడు. ఆ రక్తం అంటిన బట్టలను మురికి కాలువలో పడేసి కాసేపు జాగింగ్ చేసి ఇంటికొచ్చాడు. వచ్చి రాగానే హాల్లో కాసేపు కూర్చున్నాడు అర్జున్. తాపీగా పోలీసుల ఎమర్జెన్సీ నంబర్కు కాల్ చేశాడు. నేను మార్నింగ్ వాక్కు వెళ్ళి వచ్చేసరికి ఎవరో దుండగులు మా అమ్మ నాన్న అక్కను చంపేశారని చెప్పాడు. దీంతో ఈ వార్త ఢిల్లీలో వైరల్ గా మారింది. రాజకీయ దుమారం రేగింది. ఢిల్లీ సీఎం అతిషి అయితే శాంతి భద్రతలను తమ చేతుల్లో ఉంచుకున్న కేంద్రం ప్రజలను కాపాడలేకపోతుంది. ఇలా ఒకే ఇంట్లో మూడు హత్యలు జరిగాయంటే శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చన్నారు. దీనికి బీజేపీ కూడా కౌంటర్ ఇచ్చింది. ఇక పోలీసులు వచ్చి క్రైమ్ సీన్ చూశారు. Joint city commissioner S K Jain స్వయంగా కేసు విచారణ మొదలుపెట్టారు. మృతదేహాలను పోస్ట్ మార్టం చేయించారు. అయితే ఇంట్లోకి బలవంతంగా వచ్చినట్లు ఆనవాళ్లు ఎక్కడా కనిపించలేదు. చుట్టుపక్కల వారు తామెవరినీ చూడలేదన్నారు. ఈ అర్జున్ ఇంటికి ఎదురుగా ఉన్న రెండేళ్లలో సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. వాటిని గమనించారు.
అర్జున్ ఇంట్లోకి ఎవరో వెళ్ళినట్లు ఆనవాళ్లు కూడా కనిపించలేదు. తిరిగి వచ్చినట్లు కూడా వీడియోలో ఏమీ లేదు. ముందు రోజు కూడా ఎవరో వచ్చింది లేదు, పోయింది లేదు. దీంతో పోలీసులు మొదట అనుమానించింది అర్జున్నే. మీ ఇంటికి మూడు రోజుల నుంచి కొత్త వారెవరూ రాలేదు, సీసీటీవీ ఫుటేజ్లు మేమంతా చూసాం. ఆ ఉదయం ఓ సంచితో బయటకు వెళ్ళింది నువ్వు మాత్రమే. ఆ సంచిలో ఏముంది? మళ్ళీ నువ్వే తిరిగి వచ్చావు, హత్య చేసింది నువ్వే, ఎందుకు చంపావు అని ప్రశ్నించారు. కానీ తను చంపలేదని బొకాయించేశాడు అర్జున్. చివరకు పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయడంతో బోరున ఏడుస్తూ అసలు విషయం చెప్పాడు అర్జున్. మా నాన్న నన్ను చిన్నప్పటి నుంచి అసహించుకుంటున్నాడు. నా స్పోర్ట్స్ టాలెంట్ ఆయనకు నచ్చలేదు. మా అక్క అంటేనే ఇష్టం. తను చదువులో టాపర్. ప్రతి విషయానికి ఆమెతో పోల్చి తిట్టేవాడు, బంధువుల ముందు అవమానించేవాడు. కొన్నాళ్ల క్రితం కాలనీలో అందరి ముందు కొట్టాడు కూడా. అప్పుడే చంపేయాలి అని నిర్ణయించుకున్నాను. మా అమ్మ, అక్క, నాన్నలకు నేనంటే అసలు ఇష్టమే లేదు. ఏదో ఓ కారణంతో తిడుతూ ఉంటారు. దీంతో హత్య చేయాలనుకున్నాను. అయితే ఓ నెల క్రితం ఇలానే ఇంట్లో గొడవ జరిగింది. నాకు చదువు రాదని తిట్టాడు నాన్న. మా అక్కకు పెళ్లి చేద్దామనుకుంటున్నామని కూడా చెప్పారు. అంతేకాదు, ఉన్న ఆస్తి మొత్తం తనకే ఇస్తాం, నీ చావు నువ్వు చావమని తిట్టారు. దీంతో వీలైనంత తొందరగా చంపేద్దామని నిర్ణయించుకున్నాను. కానీ ఎలా చంపాలో అర్థం కాలేదు. అయితే కత్తితో మెడ మీద పొడిస్తే అరవకుండా చనిపోతారని ప్లాన్ చేశానన్నాడు. డిసెంబర్ మూడున మా అమ్మా నాన్నల పెళ్లి రోజు ఎవరికి అనుమానం రాకుండా నేను హుషారుగా ఏర్పాట్లు చేశాను. మా అక్క కూడా బంధువులను ఇన్వైట్ చేసేందుకు ప్లాన్ చేసింది. కేక్ కూడా ఆర్డర్ చేశాం. డెకరేషన్ ఐటమ్స్ తీసుకొస్తానని చెప్పాను. ఆ రోజు అందరం సంతోషంగా రాత్రి సమయంలో గడిపాం. నా మనసులో మాత్రం చంపాలనే పగ ఉంది. కానీ వారికి అనుమానం రాకుండా నేను పెళ్లి రోజు కోసం ఏర్పాట్లు చేశాను. మా అమ్మా నాన్నలకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. వాళ్ళు కూడా సరేనన్నారు. ఈ గిఫ్ట్ మాత్రం వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. రాత్రి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎవరిని పిలవాలి, వంటలేం చేయాలని చర్చించుకున్నాం. దీంతో రాత్రి ఆలస్యంగా పడుకున్నాం. ఇదే సమయం అనుకున్నాను. తొందరగా పడుకుంటే మా అమ్మ ఐదు గంటలకే నిద్రలేస్తుంది కాబట్టి ఆలస్యంగా పడుకుంది కాబట్టి నిద్ర లేవదని ప్లాన్ చేశాను. కావాలనే ప్లాన్ గా వారిని కేక్ కట్ చేయించడానికి లేటుగా నిద్రపోయేలా చేశాను. అన్నీ కూడా నేను అనుకున్నట్టుగానే జరిగాయి. ఆ తర్వాత ఉదయం మొదట అక్కను చంపేశాను. ఆ తర్వాత పైకెళ్ళి నాన్నను ముందు చంపాను. అమ్మ ఏడుస్తున్నా వద్దని బ్రతిమలాడినా కూడా నేను హత్య చేశానని ఏడుస్తూ పోలీసులకు చెప్పాడు అర్జున్. మీ నాన్న బలంగా ఉంటాడు కదా, నీకు ధైర్యం ఎలా వచ్చిందంటే కూడా ప్లాన్ చేశానన్నాడు దుర్మార్గుడు. మా అక్కను ముందే చంపితే వాళ్ళను చంపడం సులభం, ఎందుకంటే మా అక్క కిందే ఉంటుంది. ముందు శబ్దం రాకుండా చంపేసి వెళితే వాళ్ళు కిందికి రారు. అందుకే చాలా నిశ్శబ్దంగా అక్కను చంపేశాను. అక్కను ముందు చంపితేనే నాన్నను చంపడం సులభం. కానీ మా నాన్న చాలా బలంగా ఉంటాడు, అందుకే నాన్నను నిద్ర లేవకముందే చంపేశాను అని చాలా క్లియర్ గా క్రైమ్ థ్రిల్లర్ను తలపించేలా పూసగుచ్చినట్లు చెప్పాడు అర్జున్. అంతేకాదు, తాను చెప్పిన మాటలు నమ్మాలని పోలీసులకు ఫిర్యాదు చేయగానే తన మేనమామకు కూడా కాల్ చేసి పిలిపించాడు. అలా కన్న కొడుకే కాలాయముడిలా కుటుంబం మొత్తం మీద పగ తీర్చుకున్నాడు. ఒకే ఇంట్లో ట్రిపుల్ మర్డర్ అంటూ మూడు రోజుల పాటు ఢిల్లీ రాజకీయాలను ఊపేసింది ఈ వార్త. కానీ చివరకు కన్న కొడుకే చంపాడని తెలిసి పోలీసులే షాక్ అయిపోయారు. ఉదయాన్నే వారి పెళ్లి రోజు సంతోషంగా నిద్రలేద్దామనుకున్నారు. కానీ కసాయి కొడుకు చంపేసి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. మరి ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
इसके पुत्र जो कॉलर कंप्लेनेंट है अर्जुन, उससे भी हमने बातचीत की, पूरे मामले को समझा कि आपको कब गए कब आए। तो धीरे धीरे जैसे जैसे इससे पूछताछ होती रही, उससे इसके स्टेटमेंट में काफ़ी कंट्रडिक्शन मिली और जो ज़मीनी सबूत थे वो इशारा कर रहे थे कि इसमें कंप्लेनेंट अर्जुन ही संदिग्ध है। इसकी हाथ पर भी कुछ फ्रेश इंजरी मार्क्स थे जिसको ये एक्सप्लेन नहीं कर पा रहा था, और इसकी सुबह की मूवमेंट के बारे में जब बातचीत की गई तो वो भी वो प्रॉपरली एक्सप्लेन नहीं कर पाया। तो इसके मद्देनज़र जब इससे और गहनता से बातचीत की गई तो इसने कन्फेस किया कि इस तीनों हत्या के पीछे इसी का हाथ है और इसी ने ये तीनों हत्याएं की हैं।
मोटिव क्या था सर इसका अर्जुन का?
इसके अनुसार जो ये फैमिली में उपेक्षित महसूस करता था, परिवार में छोटा बेटा था बट परिवार में इसको उसका स्नेह नहीं मिलता था। इसकी बहन बड़ी जो पढ़ाई में अच्छी थी उसको परिवार ज़्यादा लाइक करता था और इसके पिता इसके साथ थोड़ी बदतमीजी और मिसबिहेव करते थे। ये उम्र करीब बीस साल थी तो इसको बड़ा फील होता था कि इस उम्र में भी मेरे पिता मेरे पे हाथ उठाते हैं और मेरे दोस्तों और उसके सामने बदतमीजी करते हैं। हाल में ही कुछ बाहरी लोगों के सामने इसकी काफ़ी उपेक्षा हुई थी, बदतमीजी हुई थी, तो ये अपने आप को बड़ा ह्यूमिलेटेड फील कर रहा था। साथ ही साथ इसको ये भी कहीं से मालूम चला कि पिता अपनी जायदाद या कुछ पैसा इसको ना देकर अपनी बेटी या इसकी बहन को देने वाला है, तो इससे उसका गुस्सा और बढ़ गया। तो इसी गुस्से के अंदर इसने ये हत्या करने का ठाना।